Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎలా పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. స్టాక్ అయితే మన మొన్నటి మార్కెట్ మీద పోల్చుకుంటే సగానికి సగం తగ్గింది స్టాకు. ఈరోజు కందులు స్టాక్ వచ్చేసి పదకొండు వందల నలభై ఆరు క్వింటాలు రావడం జరిగింది. Eleven hundred forty six quintals. కనిష్ట ధర వచ్చేసి మూడు వేల రూపాయలుగా కొనుగోలు చేశారు ఒక కింటా ధర త్రీ థౌజండ్ రూపీస్. అలాగే మధ్యస్థ ధర ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు, six thousand nine hundred sixty nine రూపీస్కి అయితే మధ్యస్థ ధరలు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలకి అయితే కొనుగోలు చేస్తున్నారు. సెవెన్ థౌజండ్ ఎయిటీ నైన్ రూపీస్కి అయితే కొనుగోలు చేస్తున్నారు టాప్ ధరలు. ఈరోజు సగం తగ్గినా కానీ ధరలు మాత్రం అవే నడుస్తున్నాయి. ఏడు వేల రూపాయల పైన స్టా రేట్ అనేది నడుస్తుంది ఒక కింటాకి. ఎనిమిది వేలకి కొనుగోలు చేస్తామని చెబుతున్నారు కానీ ఇప్పటి వరకు అయితే ఎక్కడ ప్రస్తుతానికి అయితే స్టార్ట్ అవ్వలేదు ఎనిమిది వేల రూపాయలు. ప్రస్తుతానికి ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. ఇంకా కందిపప్పు కందులు వడకలు వచ్చేసి నాలుగు వేల యాభై ఒక్క రూపాయి టాప్ ధర. శనగలు నాలుగు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు ఒక కింటా. Thank you.